వచ్చిందా?
అప్లోడ్ చేద్దాన్ని. వస్తుంది.
ఎవరు మెసేజ్ లేదు.
ఏది చూపి. జూనియర్ నాని ఒకరు వచ్చారు.
దానికి ఎవరు లేరు. ఆహా, అది ఛానల్ కాదు.
పెట్టిన పెట్టి.
కోసుకపోతుంది ఆయన. ఎందుకు డాడీ? నీకు చేపల కూర వచ్చిందా పాప?
నాకా? నాకు నాన్ వెజ్ ఎప్పుడు?
నీకు నీకేం నచ్చింది?
నాకు పప్పు చేప.
సండే.
హాయ్ అక్క, తిన్నావా? ఏం కర్రీ? హాయ్ నాన్న, తిన్నాను చేపల కూర.
ఏం నచ్చింది నీకు? రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి.
ఎక్కువ అంటే చికెన్ చేపలు నాకు.
ఆ పిల్లకనే చదవండి. పప్పు దొరుకుతుంది కొంచెం. కోసుకపోతున్నాను.
ఏమైంది? కామెంట్స్ రావట్లేదు. నీకు మాట చెప్పనా? నీకు మాట చెప్పనా? చెప్పనా? చెప్పనా?
చూడు చూడు. అరే చదివే.
రాలేదురా.
వస్తా చూడు.
నాకు చదువు రాదు, నాకు చదువు రాదు.
పందిదానా అంట, పందిదానా. చిచ్చి. హైడ్. తిన్నావా పందిదానా? తిన్నా.
అమ్మ నీ పేరు ఒకప్పుడు గ్రేట్ అనిపిస్తుంది, ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఒక లైక్ వచ్చింది. ఒకరు చూస్తున్నారు.
అనుకుందామా?
ఇద్దరు వచ్చిర్రు ఎవరో. హాయ్.
అది ఏ ఛానల్?
Puli Srivardhan vlogs.
దానికి ఛానల్ లేదు. ఛానల్ లేని దానికి ఎందుకు మాట్లాడుతున్నావు?
Puli Srivardhan vlogs ఉంది కదా! ఇప్పుడు ఉన్నాయి Puli Srivardhan వ్లాగ్సే. అర్థం కాలేదా?
అర్థమైంది. నా కామెంట్ పెడుతున్నాను.
ఇప్పుడు పులి శ్రీవర్ధన్ వ్లాగ్స్‌లో ఉందా లేదా?
నాకు అర్థమవుతుంది, తెలుసు. ఇంకా జీవన్ వచ్చింది.
తిన్నావా అక్క?
ఇంకా జీవన్ జ్యోతి, జ్యోతి వాళ్ళు కామెంట్ తిన్న జ్యోతి అని చెప్పు.
తిన్న తిన్న జ్యోతి.
నాకు లైవ్లో మాట్లాడడానికి భయం అవుతుంది ఆయన మాట్లాడి. ఏదో మంది అయితే ఇట్లా జుట్టు వేసుకొని ఇట్లా మాట్లాడతారు. ఇట్లా ఇంత ఫ్రీగా
ముందు పెళ్ళంతా మాట్లాడక నేర్చుకో, తర్వాత బయట నేర్చుకో.
నాకు రాదా? నాకు రాదా?
రాదాడ చెప్పింది కదా నేర్చుకో.
అయితే మంచిగా ట్రై చేస్తా.
మమ్మీ లవర్ అంట డాడీ లవర్తో ట్రై చేస్తాను.
ఎవ్వరు వస్తలేదు అబ్బాయి లైవ్లకు.
మనకు తెలిసిన తప్ప.
పిన్ని తిన్నావా అంట. వీళ్ళు చూడు లైవ్‌లో కూడా వీళ్ళు మాట్లాడుకుంటుర్రు.
దీంట్లో ఎవరు వచ్చిండ్రు? అట్లా మాట్లాడుకుంటారు. అవును.
ఆ!
హాయ్ ఫ్రెండ్స్, ఎవరో లైక్ చేసిండ్రు.
నువ్వు పంది.
అట్లా మా channel subscribe.
నువ్వు పంది ఏంది? నువ్వా పంది?
Hi friends, welcome back to our channel. Like చేయండి, పోయిండు.
లైక్ చేయి జ్యోతి, ఎవరికైనా షేర్ చేయవా? అప్పుడు మాది అందరికీ పోతుంది.
అఖిల్ షేర్ చేయగల.
మా వీడియో షేర్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకే. మా వీడియో కొంచెం షేర్ చేయవా ప్లీజ్ జ్యోతి?
జ్యోతి చేయవా? ఒక్కరే వచ్చిండ్రు మాకు.
13 మంది నా దాంట్లో. Hi friends, welcome back to our channel. Friends, లైవ్లో ఎవరున్నారో
వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం.
లైక్ చేయండి, అట్లనే వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీరు
అదేం ఛానల్?
వీలైతే కొంచెం డబ్బులు పంపించండి.
ఇవేంది అశ్వంత్ ఏమో ఏమో గుర్తులేదు ఛానల్ పేరు నాకు.
నేను బొమ్మను పట్టుకున్నాను అనుకున్నా.
ఫ్రెండ్స్ తిన్నారా?
ఒకరు కూడా అందరు వెళ్ళిపోయారు నా దానిలో.
ఫ్రెండ్స్ తిన్నారా? 15 మంది తిన్నారా ఫ్రెండ్స్? లైవ్లో మాట్లాడనీకి రాదు, ఫస్ట్ టైం మాట్లాడుతున్నా, ఏమనుకోకండి.
Hi hi.
Hi hi. ఏ ఛానల్ వస్తుందిరా? Hi hi.
ఏంది ఒకరే వచ్చారు? ఉన్న ఎవరో కామెంట్ పెట్టండి ప్లీజ్.
అన్న, నా పక్కన ఒకసారి తీయవా
ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అన్న? ఒక నీ పక్కన తీస్తావా ప్లీజ్?
కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. చేస్తే నాకు తెలుస్తుంది ఎవరు.
ఆయన నేను నీకు పెద్ద ఫ్యాన్, నాకు కూడా ఫ్యాన్స్ ఉన్నారా?
అన్న, నీ పక్కన తీస్తావా ప్లీజ్? అన్న, నా పక్కన
ఇది ఇది ఎవరు
ఇంకో ఆయన నేను నీకు పెద్ద ఫ్యాను అన్నా,
ప్లీజ్
అన్నా?
నేను చిన్న
తీసుకోవాలా ప్లీజ్? ప్లీజ్ వద్దురా.
ఇంగ్లీష్ రాదా నీకు?
ఆడు చచ్చిపోయే టైంలో లైవ్ చూస్తున్నా, ఏ లాస్ట్ టైంలో ఏం లైవ్ చూస్తున్నా నాకు అర్థం కాలేదు.
ఏమైంది?
ఆయన నేను నీకు పెద్ద ఫ్యాను, నాకు ఎక్కడది పెద్ద ఫ్యాన్ అన్నా, చిన్నప్పటి నుంచి మీ లైవ్స్ చూస్తున్నా. ఆడికి చిన్నప్పటి నేను చిన్నప్పటి. పేరేంది? క్రాంతి అంట.
ఇది ఎట్లా ఖరాబ్ అయింది?
ఎవరది?
అక్క నేను యూట్యూబ్ సక్సెస్ అవుతానా?
మాకే డౌట్ ఉంది. ఎవర్రా
వీడు నాన్నగాడు పెట్టినట్టు. అయితే చిన్న,
అమ్మ వీళ్ళు కామెంట్ పెట్టింది ఎట్లా పెట్టినది?
అయితే చిన్న.
అన్న అన్న మిర్చి మూవీలో హీరోలాగా ఉన్నావా? ఏమో నాకైతే డౌటే, మిర్చి మూవీలో హీరోలాగా ఉందంట.
ఏందే ఆడు కూడా నీకు డబ్బా కొడుతున్నాడు, అయిపోయింది అక్కడితో.
హాయ్ అన్న, నేను నీకు పెద్ద ఫ్యాన్. తమ్ముడు అన్ని బిస్కెట్ లాగా అనిపిస్తుంది. ఇదేమో ఓపెన్ అయితే లేదు, నీ చూద్దాం అంటే ఓపెన్.
నాకు ఒక్కరే వచ్చి రెండే లైక్లు వచ్చినాయి.
హాయ్ బ్రో, తిన్నావా?
అరే డాడీ, లైవ్ పంపినారే, చూస్తాను నేను కూడా.
క్రాంతి అరే చూస్తున్నారా?
అరే పంపి వాట్సాప్లో నాకు.
ఇప్పుడు నువ్వు ఉన్నావా?
ముగ్గురు మంది ఉన్నారు,
ఎవరు లైవ్లో?
ఎవరు లేరు.
ముగ్గురు ఉన్నారు లైవ్లో.
పిన్ని ఉందా? జ్యోతి ఉంటే కామెంట్ చేయవే.
ఇప్పుడు ఏ ఛానల్ లైవ్ వస్తుందో నాకు అర్థమవుతుంది. దీంట్లో మన
నా Puli Srivardhan vlogs next.
2 మెంబర్స్ జ్యోతి.
బ్రష్ బాక్స్‌లో ఉన్నది షేవింగ్ క్రీమ్ కాదు, ఇది కోల్గేట్.
ఏందంట?
వెనక బ్యాక్ సైడ్ కనిపించింది. బ్రదర్, ఇది కోల్గేట్. మనం ఏం కనిపించమనుకుంటాం కానీ మన సర్కిల్ ఎంబడే ముందు అన్నీ కనిపిస్తాయి. ఇది 33 మెంబర్స్.
Hi hi.
Colgate. రాత్రిపూట కూడా
ఏందంట?
రాత్రిపూట కూడా బ్రష్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. పండ్లు బాగుంటాయి. హెల్త్‌కి కూడా మంచిది. కాదు బ్రో, ఇది కోల్గేట్. నేను చెప్తున్నా కదా కోల్గేట్.
ఆ! ఓ ఏంది బావ ఏమో పెట్టిండు.
ఓ ఫ్లాష్ మ్యాన్.
అది వాళ్ళేదో మాట్లాడుకుంటారు పిల్లలు.
అది కూడా.
ఇది 22 రూపీస్ కాదు, ఇది 150కి 4 వస్తాయి. డిమార్ట్లో తీసుకున్న బ్రషెస్ ఇవి.
ఏందంట 22 రూపీసా?
22 రూపీస్ బ్రషెస్. డిమార్ట్లో 150కి ఏమో 4 వస్తాయి. హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా అందరూ? అజయ్ బ్రష్లు ఆ బ్రష్లు కాకుండా యాప పుల్ల వాడితే ఇంకా మంచిది. ఇది మాకు అందుబాటులో లేవు కాబట్టి ఇదే వాడుతున్నాం.
అజయ్ బ్రష్ పెట్టిందా?
ఇంకా ఉప్పు, బొగ్గు, లవంగం కలిపి దంచుకొని వాడుకుంటే ఇంకా మంచిది. పండ్లు ఖరాబ్ కావు. ఒకప్పుడు నేను వాడిన, ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి వాడుతున్నాను.
జీవన్ ఉన్నారా?
వన్ ప్లస్ ఇయర్ బడ్స్ clear కనిపిస్తున్నట్టు. అవును నీకు వన్ ప్లస్ ఇయర్ బడ్స్.
150కి 4 వస్తాయి బ్రషెస్.
అవునండి, 150 150కి 4 వస్తాయి.
అవును. 150కి 4 వస్తాయి.
మన అదృష్టం బాగుంటే ఒక్కోసారి 100కే రావచ్చు ఆఫర్ ఉంటే.
<chuckles>
నేను కొన్న అది ఇదివరకు. ఓకే బ్రో, నేను పెట్టిన లైవ్కు 10 మంది లైవ్లో ఉండి కూడా కామెంట్ చేస్తున్నా గ్రేట్. అజయ్ బ్రష్లు వాడుతున్నారా? 22 రూపీస్ ఒకటి. కానీ ఫేస్కు మాస్క్ పెట్టుకున్నట్టు నువ్వు.
ఏది? హ! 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 అదే చూపి. ఎవరేళ్ళు? ఆగు. మాస్క్ పెట్టుకోలే, చేతి అడ్డం పెట్టిండు కదా!
నేను అదే కదా మాస్క్ అన్నది.
హుహు.
హాయ్ అన్న, నేను నీకు ఏందది?
నాని 1 ప్లస్ అప్పుల్లో దొరకకుండా. One plus ear buds neck band. అవును, అది నెక్ బ్యాండే. నేను కొన్న అది ఇదివరకు. ఓకే. అప్పుల్లో దొరకకుండా,
హ్మ్.
అప్పుల్లో దొరకకుండా అది ఏవి చేయకుండా ఉండడం గ్రేట్.
ఏంది?
అది వాడినంట అప్పుల్లో దొరకకుండా.
అప్పులోళ్ళకా? అంటే?
ఈయనకి ఎవరైనా అప్పులు ఇచ్చేయండ్రామో వాళ్ళకి దొరకకుండా వాడినట్టు అంటున్నాను. కానీ జెన్యున్గా ఉండాలి.
హాయ్ హాయ్.
అప్పు తీసుకోవడం తప్పేం కాదు కానీ కట్టాలి. ఇప్పుడు మనము
అప్పులోళ్ళకి దొరకకుండా నెక్ బ్యాండ్ ఎట్లా వాడతారే? అది మాస్కా?
ఏమో ఎన్ని అడగాలి చెప్పు బ్రదర్. నేను లైవ్ పెడితే నాకు వాడు ఫ్యాన్ అంట. కామెంట్ మిస్ పిన్ చేయడానికి వస్తున్నాను. ఫ్రెండ్స్ ఎవరెవరు చూస్తున్నారో లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయండి. 6 మంది చూస్తున్నారు కదా.
నీ చేతిలో ఎవరు? నా చేతిలో రామ్ గాడు.
నాన్ సింక్ ఉన్నారు.
రాము హాయ్ చెప్పు నాన్న.
సింక్ అయితే కామెంట్ చేయరు బ్రో.
రాము హాయ్ చెప్పు. హాయ్. జ్యోతి పిన్నికి హాయ్ చెప్పు.
అప్పులు దొరకకుండా అంటే మనకి ఇచ్చేటోళ్ళు కూడా ఇచ్చారు కదా బ్రదర్, వాళ్ళకు జెన్యున్గా ఉండాలని అంటున్నా.
జ్యోతి పిన్ని హాయ్.
నెక్స్ట్ టైం మళ్ళీ ఇవ్వాలి కదా, మనం కూడా ఇచ్చినట్లు ఉండాలి అమౌంట్.
చూడు మా రాముగాడు. పిన్ని దా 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 పిన్ని, నేను ఏడుస్తున్నా పిన్ని, ఏడుస్తున్నా పిన్ని, దా దా పిన్ని ప్లీజ్.
నేను జోక్ చేయట్లేదు, ట్రూగా చెప్తున్నా.
నీ చేతిలో ఎవరంట జ్యోతి అడుగుతుంది.
అప్పులు దొరకకుండా కాదు, మనమే అప్పులు ఇచ్చే రేంజ్కి ఎదగాలని నేను అంటున్నా.
నా కామెంట్ కనిపించడం లేదు, మా ఇల్లు ఎక్కడో పోయింది అన్నట్టు పెట్టినావు కదా, నా కామెంట్ కనిపించడం లేదని.
జెన్యున్ అంటున్నా, ట్రూగా అంటున్నా. కామెంట్లు కంటిన్యూగా చేస్తే కూడా రావు, కనిపించవు. ఈ ఫోన్లో ఛార్జింగ్ తక్కువ ఉంది. ఓకే బ్రదర్, నీది కూడా ఓకే.
కామెంట్స్ ఎందుకు రావు? ఏందంటానే?
ఆ పిల్లలకి దొరకకుండా ఫేస్ అడ్డం పెట్టుకున్నా, మనమే అప్పులు ఇచ్చే రేంజ్కి ఎదగాలని నేను అంటున్నా.
ఓహో ఆయననా? చేతి అడ్డం పెట్టినానా?
Okay bye.
అమ్మ నాకు లైవ్లో మాట్లాడడానికి రాదే అమ్మ.
అంతమంది వస్తే అస్సలు మాట్లాడలేదు. నేను మాట్లాడేదాన్ని మంచిగా. నాలో ఒక్కరిద్దరే ఉన్నారు.
పులి బ్రదర్స్లో 30 మంది వచ్చిండ్రు అమ్మ లైవ్లో. నేను హీరోలాగా అంటారు, బిస్కెట్ చేసిండ్రు, నిజం చేసిండ్రు. నిజం ఎందుకు నువ్వు పెడితే ఒకరు కూడా రాలేదు.
నాన్నగాడు Jyothi. Hi hi.
Face value,
ఆ?
face value. Hello, ఎవరితే ఈ టైంలో ఫోన్ చేసింది?
హలో,
అరే జ్యోతి గారు మీరా చెప్పండి.
నీ లింక్ పెట్టంటే
జ్యోతి, నా లింకుకి 50 మంది వచ్చిండ్రు, ఎవరు హీరో లాగున్నామంటారు, అందుకు బిస్కెట్లు వేస్తున్నారు, నేను చెప్తున్నా అర్థమవుతుంది నాకు.
అందుకే ఒకసారి పెట్టు, నేను కూడా కామెంట్ చేస్తా.
భయమే బంద్ చేసిన జ్యోతి.
బంద్ చేసినావా? అంత లేదు కానీ పెట్టు.
అయ్యే అందరు. అరే మీ అక్కని అడుగు, మీ అక్క
మళ్ళా అని చేపిస్తా ఆగే. బంద్ చేసిండు కదా, ఎవరెవరు ఏమేమి పెడుతున్నారు అందుకే బంద్ చేసినట్టు నేను మళ్ళా అని చేపిస్తాను. ఎందుకు నాది ఫార్వర్డ్ చేయలే ఎవరికి?
నీ ముందర
నాన్న కామెంట్ నాకు ఎవరు రాలేరు, ఒక్కరే వస్తురు.
నేను ఎవరు చేయాలి కదా,
నేను చేస్తూనే ఉన్నానే అందరికి.
కామెంట్ అనిపిస్తలేదంట కదా.
ఎవరు ఒక్కరే వచ్చిర్రు. సరే ఇది పెట్టి ఇది
నువ్వు రిప్లై ఇస్తలేవు బొమ్మ.
ఎందుకు ఇస్తలేను? ఇస్తున్నా.
లైవ్లో రిప్లై చేయడానికి రాదు,
నీ చేతులు ఎవరు అన్నావు కదా, మా రామ్ గాడు అని చెప్పిన.
పాలు తాగుతుండు.
అని నిజంగా అవుతాడు. గుండు గుండు.
ఇప్పుడు పెడతా చూడు.
ఏ అమ్మా నేను లైవ్ పెడితే ఇంతమంది వచ్చిండ్రు నా భయమైంది.
ఆ.
మాది మళ్ళా పంపి.
అమ్మ నేను లింక్ పెట్టకముందే వచ్చిన అంతమంది నాకు. నేను నాన్నగారు తప్ప ఎవరు లేరు అంటున్నాడు.